అండి, నా పేరు విఠల్, తహసీల్దార్ బోధన్. అయితే రేపే మనము ఈ యొక్క వినాయక చవితి జరుపుకుంటున్నాం. కాబట్టి మన బోధన్ పట్టణం ప్రజలందరికీ, నాయకులకి, అధికారులకి, అదేవిధంగా పుర ప్రముఖులకి మరియు బోధన్ రూరల్ గ్రామాలందరికీ కూడా నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే వినాయక చవితిని అందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఏదైతే వినాయక చవితి శుభాకాంక్షలు అనేది మనము ఈ వి వన్ న్యూస్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. వి వన్ న్యూస్ ప్రతినిధులందరికీ మరియు అదేవిధంగా ఆ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా ఆ ఏదైతే తొలి దైవం ఏదైతుందో వినాయకుడిని మన ప్రజలందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటున్నాను.